తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు. జై జగన్, జై జగన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై జగన్.
ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో గడిచిన ఆరు నెలల చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మాటిచ్చింది నెరవేర్చకుండా సూపర్ సిక్స్ అని అబద్ధాలతో ఓట్లు వేయించుకుని తీరా ఎలక్షన్ నెగ్గాక ఆరు నెలలు గడుస్తుంది. ఆరు నెలల్లో ఒక్కొక్కటి ప్రజలపై భారం మోపిస్తూ దాంట్లో ప్రజలకు చాలా అత్యంత ఇంపార్టెంట్ అయిన కరెంట్, నిత్యావసర సరుకు లాంటిది కరెంట్ అంటే, దీన్ని ఇవాళ సుమారుగా ఇప్పటికీ మూడు సార్లు యూజర్ ఛార్జీలని, ఆ ఛార్జీలు ఈ ఛార్జీల పేరుతో సుమారుగా పదిహేను వేల కోట్లు పెంచడం జరిగింది. ఆల్రెడీ డిసెంబర్ నాటికి ఆరు వేల కోట్లు, ఆరు వేల నలభై నాలుగు వందల ఎనభై ఐదు కోట్లని పెంచి ప్రజలపై ఇప్పటికి భారం వేసి ఈ జనవరి నుంచి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లని వసూలు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో కరెంటు మీద ఈ ధర్నాలు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వాళ్ళకి మెమోరాండం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని కొరకు నియోజకవర్గం నాయకులు పెద్దలందరూ వచ్చి చక్కటి కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మనకు తెలుసు, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడంటే నెరవేర్చడు. ఏదైనా మాట తిప్పని మరం తిప్పని వంశం పుట్టిన నాయకుడిగా జగన్మోహన్ గారు అధికారం చేపట్టిన వెంటనే ప్రతి సంక్షేమ పథకాన్ని పేదలకు అందించే ఘనత ఉంది. కానీ ఎందుకంటే ఇవాళ మాట ఇచ్చాడు, నెరవేర్చకుండా మళ్ళీ సుమారుగా పదిహేను వేల కోట్లని భారం ప్రజలపై వేసి వాళ్ళని ఇవాళ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంది. కానీ ఇవాళ ఒకటే చెప్తున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గతంలో చూసాం, సుమారుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కరెంటు మీద ఛార్జీలు మోపి భారం మోపి ఆ రోజుల్లో కరెంటు మీద అసెంబ్లీకి ముట్టడికి వెళ్తే దాన్ని ఆ రోజుల్లో గుర్రాలతో తొక్కిచ్చిన బాపత కూడా మనకే తెలుసు. ఆ రోజు కూడా చాలా మంది మన మన రైతులు మరణించే పరిస్థితి చూసాం. అంతేకాకుండా ఇవాళ జగన్మోహన్ గారు చక్కని పరిస్థితులు అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ దాని తోడుగా చక్కగా చేస్తుంటే ఓ పక్కన వాళ్ళ కూటమి ప్రభుత్వం ఆ రోజులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ గారు బాదుడే బాదుడు బాదుడే బాదుడు కార్యక్రమం చేపట్టారు ఆ రోజుల్లో. కానీ ఇవాళ ఒకటే నేను ప్రశ్నిస్తున్నా, ఇవాళ జగన్మోహన్ గారు చక్కగా చేస్తున్న వారో లేక నువ్వు ఎంతసేపు నీ స్వార్థం కోసం చేసే పరిపాలన చేసుకొచ్చావు, కానీ ఇవాళ జగన్మోహన్ గారు చేస్తున్న వారో లేక ఇవాళ ఇవన్నీ చేస్తున్నావు నువ్వు. కానీ ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా జగన్మోహన్ గారు ఏర్పాటు చేశారు. దాన్ని తక్షణం అమలు చేయాలని మా డిమాండ్. అదేవిధంగా నువ్వు ప్రతి మీటింగ్ లో కూడా నేను అధికారం చేపట్టాక కరెంటు ఛార్జీలు పెంచను పెంచను అని ప్రతి మీటింగ్ లోనూ చెప్పడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం ప్రతి మీటింగ్ చెప్పావు, కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయావు. అంటే నువ్వు నిలబెట్టుకున్న బాపత కాదు, నువ్వు మాట ఇచ్చావు నెరవేర్చే పరిస్థితి కాదు. కానీ ఇవాళ మాట ఇచ్చావు నెరవేర్చిపోయావు. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ గారు అధికారం చేపట్టే రెండు వేల నుంచి పద్నాలుగు వరకు ఆ రోజులున్న బాకీల్ని అంటే రైతులకి ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లని రైతుల బాకీని కూడా జగన్మోహన్ అధికారం చేపట్టి ఇవ్వడం జరిగింది ఉచిత విద్యుత్ బాబతులో. అదేవిధంగా ఇవాళ ఏదైతే యూజర్ ఛార్జీలు ఆ వంక ఈ వంక పెట్టిన ఛార్జీల్ని తక్షణం తగ్గించాలి, ఒకటే డిమాండ్. ఎందుకంటే పేదవాడు ప్రతి విషయంలో కూడా ప్రతి దానికి సపోర్ట్ ఉంటూ చిన్న పెద్ద అన్నింటిలో కూడా కరెంట్ కావాల్సి ఉంది. ఈ కరెంట్ నిత్యావసర వస్తువులని కరెంట్ మీద ఇవాళ చేస్తే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దాన్ని నిరసిస్తూ ఇవాళ కొవ్వూరు పట్టణంలో విజయవాడ సెంటర్ నుంచి కరెంట్ ఆఫీస్ వరకు, ఏడీ ఆఫీస్ వరకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి జయప్రదం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అంతేకాకుండా ఇవాళ జగన్మోహన్ గారు ఒకటే చెప్తున్నారు, ఏదైతే ప్రజలకు ఇచ్చారో ప్రజలకు నెరవేర్చే మాట ఇచ్చారో అది అమలు పరచమని, అది అమలు పరిస్తేనే ఏదైనా జరుగుతుంది, లేకపోతే ఈ ఈ కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని. అంతేకాకుండా ఒకటి రెండుగా సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చిన వాగ్దానాలు ఒకటి నెరవేర్చలే. ఆ నెరవేర్చిన బాబుతో కూడా మేము ఇదే కార్యక్రమం కాకుండా రేపు మూడో తారీఖు కార్యక్రమం ఉంది. ఇవన్నీ ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వైసీపీ వైఎస్ఆర్పీ ఉంటుందని చెప్తూ తెలియజేసుకున్నాం.